హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
Visakha Congress కార్యాలయంలో ఈరోజు మీడియాతో మాట్లాడుతూ జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులందరూ కూడా ఒకటే నిర్ణయం తీసుకున్నారు. 2029 కల్లా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి చేయాలని మన రాష్ట్ర నాయకురాలు షర్మిల కృషి చేస్తున్నారు. వాళ్ళ ఆదేశాలతో ఈ మీడియా 9 కల్లా ఏపీలో కూడా అధికారంలోకి వచ్చే విధంగా కష్టపడాలంటూ పిలుపునిచ్చారు. మరిన్ని విషయాలు మీడియాతో.
మా విశాఖ కాంగ్రెస్ పార్టీ తరఫున మన కాంగ్రెస్ నాయకులందరికీ, అలాగే కోఆర్డినేటర్స్కి, అలాగే మా ఏపీ స్పోర్ట్స్ సెల్ చైర్మన్ కమలాకర్ గారికి అందరికీ ముందుగా నమస్కారాలు తెలియపరుచుకుంటూ, ఈరోజు ఈ ముఖ్య ఉద్దేశం ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, గత నెల రోజులుగా మా పిసిసి అధ్యక్షురాలు అనేటువంటి వైఎస్ షర్మిలారెడ్డి గారు ప్రతి క్షణం ప్రతిరోజు అనేక మన విశాఖ ఉత్తరాంధ్ర నుంచి మన ఎండింగ్ వరకు అన్ని జిల్లాలు తిరుగుతూ ఆవిడ ప్రతి జిల్లాలో ఉన్న సమస్యల మీద ఒక అక్కడున్న లోకల్ కార్యకర్తలు కానీ లోకల్లో పార్టీ స్ట్రెంథన్ చేయడం కోసం ఎలా చేయాలన్నది ఆ సలహాలు, సంప్రదింపులు, అలాగే ఇబ్బందులు అన్నీ తెలుసుకొని వాళ్ళందరితో మాట్లాడి 1 to 1 మాట్లాడి ఇక్కడ మన విశాఖ జిల్లాలో కూడా లాస్ట్ మీరు వచ్చి ఉన్నారు, ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని అందరికీ మన విశాఖ జిల్లా నుంచి మన యువకుడు మా మిత్రుడైనటువంటి కమలాకర్ విశాఖ జిల్లా నుంచి స్టేట్ స్పోర్ట్స్ సెల్ చైర్మన్గా మేడం నియమించడం, ఈ మేమందరం కలిసి ఈరోజు ఈ మీటింగ్ ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అక్కడ మేడంతో పాటు ఈ నెల రోజులు తను తిరిగి పార్టీని ఎలా స్ట్రెంగ్తన్ చేయాలి అన్న విషయాలు తను మేడంతో పాటు ఉన్నారు కాబట్టి, మేమైతే ఒక జిల్లా వరకే మేము ఉన్నాం, ఆయన స్టేట్ అంతా తిరిగారు కాబట్టి ఈ ఉద్దేశం ఈ ప్రెస్ మీట్ ద్వారా కాంగ్రెస్ పార్టీని జనాల్లోకి ఎలా తీసుకెళ్ళాలి, క్యాడర్ని ఎలా డెవలప్ చేయాలి, ఆ విషయాలపై మన కమలాకర్ గారు మాట్లాడవలసిందిగా కోరుకుంటూ, అలాగే ఇంకో విషయం ఏంటంటే, పార్టీ మొన్న మేడం గారు వచ్చేటప్పుడు మీకు పార్టీ రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలన్న దిశగా మా మేడం గారి రాజశేఖర రెడ్డి గారి కోరికని ఆవిడ తీసుకొని రాజశేఖర రెడ్డి గారి మొదటి ఆయన దృఢమైన సంకల్పం ఏంటంటే రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలి.
బాబు చప్పట్లు కొట్టకండి.
అదే దిశగా మేడం కూడా ప్రయాణిస్తున్నారు. మనందరం కూడా ఆ రకంగా కష్టపడి ఒకరొకరు మన ఉన్నదే కాంగ్రెస్ పార్టీ చాలా తక్కువ వ్యక్తులు అందరూ కలిసికట్టుగా పనిచేయాలని సభాముఖంగా మనందరికీ మనం చేసుకుంటున్నాం. ఇది ఇందులో నా తప్పున్నా మీరందరూ అడగచ్చు, దానికి నేను సమాధానం చెప్తాను. అలాగే మీరు కూడా మనం పర్సనల్గా ఏ ఎజెండా ఉండకూడదు, పార్టీ పరంగా మనం కష్టపడడానికి ముందుకెళ్ళాలని.
అందరికీ, అలాగే స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్క లీడర్కి, కార్యకర్తలకి అందరికీ కూడా నా నమస్కారం. మెయిన్ ఎజెండా ఏంటంటే, వరుణ్ గారు చెప్పినట్టుగా లాస్ట్ 15 డేస్ ఏదైతే ఉందో, షర్మిలారెడ్డి గారు, వైఎస్ షర్మిలారెడ్డి గారు, మన రాజశేఖర్ రెడ్డి గారు ముద్దు బిడ్డ, ఎంత కష్టపడి ప్రతి జిల్లా తిరిగారో మొత్తం స్టేట్ అంతా తెలుసు. నిజంగా చెప్పాలంటే ఆవిడ ఆడపులి అని అంటాం మనం. నేనైతే కళ్ళారా చూశాను.
లైట్ వేయవలసిందా?
ఎందుకంటే బీయింగ్ ఏ లేడీ, బట్ ప్రతి డిస్ట్రిక్ట్ కూడా, ప్రతి డిస్ట్రిక్ట్లో ఉన్న ప్రాబ్లమ్స్ తెలుసుకున్నారు.
లైట్ వేయవలసింది కొంచెం వస్తే బాగుంటుందా?
ఆ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ కూడా ఇమీడియట్గా చెప్పారు ఆవిడ.
తగలలేదు కదా?
అలాగే పార్టీ స్ట్రెంగ్తన్ అవ్వాలంటే డిసిప్లిన్గా ఉండాలి.
తగిలిందా? ఆ లైట్ ఈ లైట్ తేడా.
అలాగే మనం ఏం చేయగలం, ప్రజలకి మనం ప్రజెంట్ ఏం చేయగలం, మీ అందరికీ తెలుసు. బీజేపీ పార్టీ వల్ల ఏమీ లేదు. ఆంధ్రప్రదేశ్ బ్యాక్వర్డ్, ఇంకా బ్యాక్ బ్యాక్ అయిపోవడానికి కారణం ఏంటంటే ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు, ఒక పక్క బీజేపీ. Because election ముందు అందరూ ఏమన్నారు, ప్రత్యేక హోదా వస్తుంది, ఎంపీలు మేము గెలిస్తే మేము తెచ్చేస్తాం అది ఇది అన్నారు. So but after election even ఇప్పుడు ఈరోజు బీజేపీ ఇంత స్ట్రాంగ్గా ఉందంటే చంద్రబాబు నాయుడు గారు మనం ఆంధ్రప్రదేశ్ ఎంపీలతోటే ముడిపడి ఉంది. అయినా కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ విషయంలో మరి ఎందుకు కాంప్రమైజ్ అవుతున్నారో మనకు తెలియదు. మెయిన్ షర్మిలారెడ్డి గారు ఎంత కష్టపడి, ఎంత ప్రజల కోసం కానీ కార్యకర్తల కోసం కానీ ఇన్ని రోజులు కష్టపడి చేయడానికి కారణం ఏంటంటే, నెంబర్ 1 ఆంధ్రప్రదేశ్ బాగుండాలి అంటే కంపల్సరీగా 100% కాంగ్రెస్ పవర్లోకి రావాలి, రాహుల్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ అవ్వాలి. ఇది అందరికీ తెలిసిన విషయం. యాజ్ వరుణ్ గారు చెప్పినట్టు డీసీసీ గారు, we are small, మేము తక్కువే ఉన్నాం, కాదని అనట్లేదు. But from today we are all decided మంచి ఫ్రెష్ టీమ్ని జాయిన్ చేసుకోవడానికి నిన్న ప్రెస్ మీట్లో షర్మిలారెడ్డి గారు పిలుపునిచ్చారు. అది ఆ విషయం ఏం చిన్న విషయం కాదు. మీరు ఇప్పుడున్న పరిస్థితుల్లో చూస్తే so many are interested for politics. ఎందుకనంటే యూత్లో మెయిన్ యంగ్స్టర్స్లో సర్వీస్ చేయాలి. మన ఆంధ్రప్రదేశ్ని మళ్ళీ పాత రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ ఎలా ఉందో అలా చేయాలన్న కోరిక తపన ప్రతి ఒక్కరు ఉంది. Because unemployment అనేది ఎక్కువైపోతుంది. సో ప్రతి ఒక్క యువకుడికి కూడా మంచి పార్టీ రావాలి, అది కాంగ్రెస్ పార్టీ వస్తేనే ఇది సాధ్యమవుతుంది అందరికీ తెలుసు. So people are very much ready to join in Congress, I know that. అలాగే ఎందుకు జాయిన్ అవ్వాలి కూడా మీకు చెప్తాను. మిగతా పార్టీ లీడర్స్కి మన లీడర్ వైఎస్ షర్మిలారెడ్డి గారికి నేను స్వయాన నేనే సాక్ష్యం.
హలో, ఎటువంటి
ఆవిడ ప్రతి ఒక్క చిన్న చిన్న కార్యకర్త కూడా, చిన్న కార్యకర్త అంటే నా ఉద్దేశం కొత్తగా 4 రోజులు అయి జాయిన్ అయినా కూడా అతని సజెషన్స్ తీసుకున్నారు.
హలో,
అలాగే అక్కడ డిస్ట్రిక్ట్లో ఏదైనా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉంటే ఆనెస్ట్లీ స్పీకింగ్ నేను కూడా నాకు ఈ పోస్ట్ ఇచ్చి స్పోర్ట్స్ చైర్మన్గా పోస్ట్ ఇచ్చి 6 మంత్స్ అయింది, కానీ నేను కంప్లీట్గా వర్క్ చేయలేదు because of small disturbances.
చెప్పనా?
But ఆవిడ తపన, ఆవిడ కష్టం చూసిన తర్వాత నా డిస్టర్బెన్స్ అనేది అసలు ఏమీ కాదనేది నాకు అర్థమైంది. So we all decided to work together for Sharmila madam and for Rahul Gandhiji. డెఫినెట్గా 100% ఇదేంటంటే ఇది ఈరోజు మేము వేస్తున్న స్టెప్ ఆంధ్రప్రదేశ్ కోసం, ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం, షర్మిలా మేడం కష్టం కోసం. ఎందుకంటే ఆవిడ మనుషుల పక్క అంటే ప్రజల పక్కన కానీ, ఇటు కార్యకర్తల పక్కన కానీ, కార్యకర్తల నుంచి లీడర్స్ చేయాలని కానీ ఆవిడ చాలా చాలా స్ట్రాంగ్ యాటిట్యూడ్తో ఉన్నారు. నిజంగా చెప్తున్నా.